కొంతమంది కేవలం మత ఉద్రిక్తతలు జరగాలని రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుంటారు. ప్రశాంత వాతావరణాన్ని చెడగొడుతూ ఉంటారు. సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఉంటారు. మానసిక ఆనందంతో జరిపే ఇలాంటి చర్యలతో అన్య మతస్థుల మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి. అయితే హిందువులకు పరమ పవిత్రమైన తిరుమల తిరుపతిలో ఘోరమైన అపచారం మంగళవారం జరిగింది. అన్నమయ్య విగ్రహానికి కొందరు దుండగులు క్రిస్మస్ తాతగా చెప్పబడే శాంతాక్లాస్ టోపీని సైలెంట్గా పెట్టేసి వెళ్లిపోయారు. తిరుపతి ప్రధాన కూడల్లో ఉన్న విగ్రహానికి ఈ అవమానం జరగడం ఘోరమైన చర్యగా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఎవరూ లేని సమయంలో ఎవరో ఆకతాయిలు కామ్గా శాంతాక్లాస్ టోపీని అన్నమయ్య విగ్రహానికి పెట్టేసి అక్కడి నుంచి పారిపోయారు. దీంట్లో ఆ మార్గంలో వెళుతున్న కొందరు వ్యక్తులు అది గమనించి అందుబాటులో ఉన్న హిందూ సంఘాల వారికి సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరిన హిందూ సంఘాలు పెద్ద ఎత్తున ఈ ఘటనపై నిరసనలు వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. వెంటనే ఆ ప్రాంతానికి చెందిన బజరంగ్ దళ్ కార్యకర్తలు చేరి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బజరంగ్ దళ్ కార్యకర్తలు ఈ ఘటనలో నిందితులను పట్టుకోవాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రోడ్డుపైనే బైఠాయించి తమ నిరసనలు వ్యక్తం చేశారు. అసలే క్రిస్మస్ పండుగ కావడంతో ఎలాంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా సకాలంలో పోలీసులు చేరుకుని బజరంగ్ కార్యకర్తలకు నచ్చజెప్పి శాంతింపజేశారు. తప్పకుండా ఈ చర్యకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని, ఇందుకు సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో హిందూ సంఘాలకు చెందిన నేతలు శాంతించారు.
We want justice. We we want justice. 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 Jai Shri Ram. Jai Shri Ram. Bharat Mata ki. We want justice. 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 Jai Shri Ram. Jai Shri Ram. Jai Shri Ram. Bharat Mata ki. Bharat Mata ki. Bharat Mata ki. Bharat Mata ki. Jai Shri Ram. Jai Shri Ram. Jai Shri Ram. Govinda. Jai Shri Ram. Jai Shri Ram. మా వాళ్ళు వస్తారు. మా వాళ్ళు మేము కొనుక్కునేస్తాం.
కూర్చోదు. స్కూల్ టైమింగ్స్ కదా, మీరు అర్థం చేసుకోండి.
మేము కొనుక్కునేస్తాం సార్. పోలీసు వాళ్ళు ఏమంటారు పబ్లిసిటీ అంటారు సార్ మమ్మల్ని.
రోజు తిరుపతిలో అన్నమయ్య స్టాచ్యూలో గుర్తు తెలియని వ్యక్తులు అని పోలీసు వాళ్ళు అంటున్నట్టుగానే ఎవరో వచ్చి శాంటా క్లాస్ క్యాప్ క్యాప్ని అన్నమయ్య స్టాచ్యూకి వేయడం జరిగింది. ఆ దుశ్చర్యకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని పోలీసులు వెంటనే ఐడెంటిఫై చేసి వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే అన్నమయ్య స్టాచ్యూ దగ్గరకు వచ్చి ఆ- ఆ చేసిన సారీ చెప్పించే ఇక్కడ దానికి కాళ్ళు పట్టియాలి. కాళ్ళు పట్టించేదాకా మేము ఊరుకోము. వాళ్ళు ఎవరైనా సరే పోలీసులు ఈరోజు ఈవినింగ్ లోపల పట్టుకోవాలని చెప్పి మేము బజరంగ్ దళ్ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఎవరైనా సరే ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే నెక్స్ట్ టైం నుంచి పర్యావర పర్యవసానాలు దీనికి చాలా కఠినంగా ఉంటాయి. దేహశుద్ధి చేస్తాం, ఖచ్చితంగా నడి వీధిలోనే దేహశుద్ధి చేస్తాం ఇట్లాంటి వాళ్ళకి అని బజరంగ్ దళ్ నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
ఆ, ఈ దినము ఉదయం అండి మాకు రాబడిన సమాచారం ప్రకారము అన్నమయ్య సర్కిల్లో జంక్షన్లో అన్నమయ్య స్టాచ్యూ మీద శాంతోన్ కప్ పెట్టారని చెప్పి సమాచారం రాగా ఈస్ట్ ఎస్ఐ, యూనివర్సిటీ ఎస్ఐ, మా సిబ్బంది అంతా ఇమీడియట్గా రష్ కావడం జరిగింది. అక్కడ ఉన్నదాన్ని తీసేసి తర్వాత దీనికి సంబంధించి బజరంగ్ దళాలు ఫిర్యాదు ఇస్తారు అని చెప్పారు. దాని మీద ఫిర్యాదు మీద కేసు రిజిస్టర్ చేసి ఉన్నతాధికారులకు తెలియజేసి దీని మీద ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది చిన్న చిన్న దీని మీద వేరే రకంగా రియాక్షన్ కాకుండా మతపరంగా ఏదో చేయాలని కొంతమంది అనుకుంటారు. బట్ ఎవరన్నా ఆకతాయిల చర్యగానే ఉంటుంది ఇట్లాంటివి. అది వేరే విధ ఉద్దేశంతో తీసుకోకుండా పోలీసులు దీని మీద కఠిన చర్య తీసుకుంటారని చెప్పి అన్ని రిలీజన్స్, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు గమనించి తిరుపతిని సేఫ్ సిటీ, సెక్యూర్ సిటీగా ఉండాలంటే అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఆ, ఉండ జాగ్రత్తగా ఉండాలని, ఇట్లాంటి చర్యలకు ఎవరు ప్రేరేపితం కాకుండా ప్రశాంత జీవనం గడపాలని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తెలు- తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మన తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు సార్ ఆధ్వర్యంలో మేము తప్పకుండా ఇది డిటెక్ట్ చేసి వాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అవన్నీ పరిశీలిస్తాం. ఇప్పుడే మన నోటీస్కి వచ్చింది. సి- ఆ మేము టెక్నికల్ ఎవిడెన్స్ ఏమేమి చేయాలో అవన్నీ చేసి ఖచ్చితంగా ముద్దాయిని పట్టుకుంటాం.